Prayer Ministries పరిచర్య తరపున వందనాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజు అయితే ఈ యొక్క సంవత్సరాన్ని మనం ముగించబోతున్నాం. The last day of 2025 years కదా. సో 2025 సంవత్సరం ఆఖరి రోజున మనము ఈ రోజు గడిచినందుకు దేవాదేవునికి స్తోత్రాలు. దేవుడు ఎంతో ఉన్నతంగా మనల్ని ఆశీర్వదించి నడిపించుకొని వచ్చాడు. ఈ సంవత్సరం అంతా కాచి కాపాడారు. అందును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తూ ఈ నూతన సంవత్సరము 2026 సంవత్సరానికి మనల్ని మనం సిద్ధపాటు చేసుకుందాం. ప్రతిరోజు మనము ఈ సమయంకెల్లా యూట్యూబ్ ఛానల్ మన Jesus Loves Prayer Ministries YouTube ఛానల్లో బైబిల్ క్విజ్ అనే కార్యక్రమం ద్వారా మీ ముందు ప్రతిరోజు రావడం జరుగుతుంది. అయితే ఈ రోజు ఈ ఆఖరి రోజున ఈ 2025 సంవత్సరం ఆఖరి రోజు, the 31st day అవును కదా, ఈ రోజు మీతో ఒక చిన్న వాక్యము ద్వారా మాట్లాడాలని నేను ఎంతగానో ఆశపడి మీ ముందు రావడం జరిగింది. అలాగైతే ఈ యొక్క సమయంలో ఒక చిన్న ప్రార్థన చేసుకొని మనం ఒక వాక్యాన్ని ధ్యానించుకుందాం, ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, కృపగలన తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. అయ్యా, ఈ 2025 సంవత్సరం మా జీవితంలో మీరు అనుగ్రహించి ఆ ప్రారంభం నుండి ఆఖరి రోజు వరకు మమ్మల్ని కాచి కాపాడి ఆఖరి రోజున అయ్యా మమ్మల్ని యేసు ఎంతగానో ప్రేమించి సజీవ లెక్కలుగా ఉంచినందుకు నీకు స్తోత్రాలు. ఈ యొక్క లైవ్ చూసిన ప్రతి బిడ్డను మీరు దీవించినందుకు నీకు వందనాలు తెలియజేస్తున్నాం. అయ్యా, నూతన సంవత్సరానికి అడుగు పెట్టబోతున్నాం కాబట్టి అయ్యా మా అందరినీ వాక్యము ద్వారా సిద్ధము చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్క ఆత్మతో మీరు మాట్లాడి నడిపించండి. యేసు నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్న మా గొప్ప పరలోకమందున పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగుగాక. సో ఈ సంవత్సరం అంతా సో మన జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు, అవును కదండి. అదే వాక్యము ఇలా తెలియజేస్తుంది. ఒక వాక్యము చదివి మీకు వినిపిస్తాను. యెషయా రాసిన ప్రవాదన గ్రంథము 43వ అధ్యాయము 18, 19 ఒక వచనం మనం చదువుకుందామండి. మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకుడి, ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను. హల్లెలూయా. దేవునికి మాత్రమే మహిమ కలుగును గాక. దేవుడు స్పష్టంగా మనతో మాట్లాడుతున్నాడు. ఈ యొక్క 2025వ సంవత్సరము సో మన జీవితంలో కొన్ని బ్లెస్సింగ్ డేస్ మనం చూసాము, సంతోషకరమైన దినాల్ని చూసాము. అంత మాత్రమే కాదండి, అనేక సందర్భాల్లో నష్టాలే ఎక్కువ చూసాము. మేము కొంతమందితో మాట్లాడినప్పుడు వాళ్ళు అన్న మాట ఇదే, 2025 సంవత్సరం చాలా మేము నష్టపోయాము, కొంత బాధపడ్డాము మేము, ఈ సంవత్సరం ఎందుకు వచ్చిందో మా జీవితంలో అని అని అనుకున్నాము అని తెలియజేశారు. సో ఎంతమంది జీవితాల్లో ఇలా మీరు కూడా అనుకున్నారండి? నష్టాలు, కష్టాలు, వేదన, బాధ, అవును కదా? 2025 సంవత్సరం ప్రారంభం నుండి ఆఖరి వరకు చాలా మంది చాలా కోల్పోయారండి. నష్టపడ్డాము, బాధపడ్డాము, కన్నీళ్లు కార్చాము. అకస్మాత్తుగా మనకు తెలియనట్టి విధంగా కొన్ని కార్యాలు మనము ఎదిరించాల్సి వచ్చింది, పోరాడాము. ఎంతో మంది ఆరోగ్యాన్ని కోల్పోయారు, ఎంతో మంది కుటుంబస్తులు వాళ్ళకి ఇష్టలైన వారిని కోల్పోయారు. ఎన్నో కార్యాలు నా జీవితంలో జరుగుతుంది, ఈ సంవత్సరం నాకు బ్లెస్సింగ్ సంవత్సరంగా ఉంటుంది అని తలంచిన వారి జీవితంలో ఎంతగానో నష్టాన్ని ఎదుర్కొన్నారు, కొన్ని కష్టాలు, వేదనలు పడ్డారు, ఎంతో ఓటమిని చూశారు. ఈ యొక్క లైవ్ చూస్తున్న మీ జీవితంలో కూడా ఇలాగే జరిగి ఉండొచ్చు. ఏంటి ప్రభువా ఇలాంటి పరిస్థితి, ఇన్ని నష్టాలు, ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు నా జీవితంలో, ఇది బ్లెస్సింగ్ ఇయర్ అనుకున్నాను. సో అయితే నా జీవితంలో ఎన్నో ఎదురు దెబ్బలు నేను తిన్నాను, అవమానకరమైన పరిస్థితులు నేను ఎదుర్కొన్నాను, కొడుకునో కూతుర్నో తల్లినో తండ్రినో నాకు ఇష్టలైనవని నేను కోల్పోయాను, ఇంకా నా బ్రతుకు ఏంటి అసలు అని నేను తలంచుకుంటున్నాను అని మీరు అనుకుంటున్నారా? అయితే దేవుడు ఈ సమయంలో ఈ ఆఖరి రోజున మనతోనే మాట్లాడుతున్నాడు. ఈ యొక్క లైవ్ చూస్తున్న నీతోనే మాట్లాడుతున్నాడు. ఏదైతే నష్టపోయావో, ఏదైతే బాధపడ్డావో, కష్టాలను అనుభవించావో, కన్నీళ్ళే సంవత్సరం అంతా కన్నీళ్ళే నీకు ఆహారం అయిపోయాయో, అయితే దేవుడు చెప్తున్నాడు, వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు, మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలము జరిగిన సంగతుల్ని మీరు తలంచకుడి. ఏదైతే మీ జీవితంలో జరిగాయో అది నిన్ననే అయి ఉండొచ్చు, అది ఈ యొక్క సంవత్సరం 2025 సంవత్సరం ప్రారంభము నుండి ఇదే పరిస్థితి అయి ఉండొచ్చు మీ జీవితంలో. అది జ్ఞాపకం చేసుకోకండి, అది గుర్తు చేసుకోకండి, ఆ నష్టాన్ని మీరు గుర్తు చేసుకోకండి, మళ్ళా మళ్ళా బాధపడకండి, ఆలోచించకండి, చింతింపకండి అని దేవుడు సెలవిస్తున్నాడు. ఎందుకు చెప్పనా? ఎందుకో ఈ మాట అన్నాడు తెలుసా దేవుడు? దానికి బదులుగా దేవుడు ఒక మాట అంటున్నాడు, ఒక వాగ్దానముతో దేవుడు బలముతో మాట్లాడుతున్నాడు. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రాలు. ఈ 2025 సంవత్సరం ఏదైతే నష్టపడ్డారో, ఏది జరగాలని ఆగిపోయాయో మీ జీవితంలో, అయ్యో ఇది జరుగుతుంది నా జీవితంలో అనుకున్నారేమో, అయితే అది జరగకుండా ఆగిపోయాయేమో, అయితే నూతన సంవత్సరంలో 2026 సంవత్సరంలో దేవుడు ఆ నూతన కార్యాలు అన్నిటినీ చేయబోతున్నాడు. ఆమేన్. ఏదైతే ఏ విషయంలో మీరు కన్నీళ్లు కార్చారో ఆ విషయాన్ని మార్చి మీ కన్నీళ్లను నాట్యంగా మార్చబోతున్నారు. ఏ విషయంలో మీరు బాధపడ్డారో ఆ బాధను అన్నిటినీ దేవుడు తుడిచివేసి ఆనందాన్ని అనుగ్రహించబోతున్నాడు. ఏ విషయంలో మీరు ఓటమి చూశారో ఆ విషయం అన్నిట్లో దేవుడు 2026వ సంవత్సరంలో దేవుడు మనల్ని సిద్ధపరుస్తున్నాడు. ఆ ఓటమిని అన్నిటినీ మరచి జయాన్ని ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. ఎంతో మంది కోర్టు కేసులని, ఎన్నో మంది అప్పుల బాధలని, ఎంతో మంది గర్భఫలము నేను ఈ సంవత్సరం పొందుకుంటానని నష్టపోయారేమో. అలాంటి వారందరినీ ప్రతి సమస్య దేవునికి అసాధ్యమైనది ఏదియో లేదు. మనుషులకు అసాధ్యమే. వైద్యులు చెప్పొచ్చు ఇది అవ్వదు, ఇది కుదరదు అని చెప్పుండొచ్చేమో. అయితే దేవునికి సమస్తము సాధ్యమే. మీ బంధువులు, మీ రిలేషన్స్, మీరు ఏదైతే ఊహించుకున్నారో వారు నాకు సహాయం చేస్తారు అని వారు కూడా మీకు చేయి విడిచిపెట్టి ఉండొచ్చు. అయితే దేవుడు చెప్తున్నాడు, నేను ఎన్నడూ మీ చేయి వదలను అని. కన్న తల్లి అయినా ఆ బిడ్డను మర్చిపోతారేమో, కానీ దేవుడు ఎన్నటికీ మర్చిపోదండి. అందుకే దేవుడు సెలవిస్తున్నాడు, ఏదైతే మీ జీవితంలో నష్టపోయి ఉన్నారో, ఏదైతే మీ జీవితంలో బాధను అనుభవించారో, కోల్పోయి ఉన్నారో వాటిని తలంచుకోండి, వాటిని జ్ఞాపకం చేసుకోకండి, ఇంకా బాధపడకండి, ఆలోచించకండి, చింతింపకండి, భయపడకుము, నేను నీకు తోడుగా ఉన్నాను. ఈ నూతన సంవత్సరంలో నూతన కార్యాలు నేను జరిగించబోతున్నాను అని దేవుడు మనతో స్పష్టముగా మాట్లాడబోతున్నారు. నమ్ముతున్నారా మీరు ఈ సంవత్సరము? సో మా జీవితంలో నిజంగా ఈ 2025 సంవత్సరం అనేకులకు ఒక బ్లెస్సింగ్ ఇయర్ గా ఉండొచ్చు. మా జీవితంలో కూడా సో బ్లెస్సింగ్ ఇయర్ గా ఉంది. నిజమే, మా జీవితంలో కూడా కొన్ని నష్టాలు వచ్చాయి, కొన్ని కష్టాలు వచ్చాయి, కొన్ని బాధపడ్డాము. అయినప్పటికీ ఈ 2025 సంవత్సరము మన Jesus Loves Prayer Ministries ఈ యొక్క పరిచర్య దేవుడు అంత గొప్ప కార్యాలు చేశారు. ఎందుకంటే దానికి సాక్షులు మీరే అండి, ఈ యొక్క లైవ్ చూస్తున్న వారే. ఈ యొక్క సంవత్సరము దేవుడు మనం ఎంతగానో బ్లెస్ చేసి ఈ అల్పులమైన మమ్మల్ని ఎంతగానో దీవించి 2025 సంవత్సరం జూలై మాసమునందు సో బైబల్ క్విజ్ అనే కార్యక్రమము చేయడం ప్రారంభించడం జరిగింది. ఆ ప్రారంభంలో మీలాంటి ఎంతో మందిని గొప్ప కుటుంబంగా దేవుడు మాకు ఇచ్చాడు. ఆమేన్. అదే గొప్ప బ్లెస్సింగ్. మీలాంటి ఒక దేవుని బిడ్డల ప్రేమను మేము పొందుకోవటానికి దేవుడు ఎంతగానో కృప చూపాడు మమ్మల్ని. అంత మాత్రమే కాదు, అనేకమైన కార్యక్రమాలు, అనేకమైన ప్రాంతాలకు వెళ్ళి దేవుని పరిచర్య చేయడానికి, దేవుని ప్రేమ పంచడానికి దేవుడు ఎంతగానో బ్లెస్ చేశాడు. ఈ 2026 కూడా దానికన్నా ఇంకా రెండంతలుగా, వెయ్యంతలుగా ఎక్కువగా బ్లెస్ చేసి ఇంకా అనేకమైన ప్రాంతాలు దేవుని సేవ పరిచర్యలో మేము తిరగడానికి ఇంకా ఇంకా గొప్ప కార్యక్రమాలు ఈ లైవ్ ద్వారా ఇంకా అనేకమైన కార్యక్రమాలు మేము చేసి ఇంకా దేవుని గొప్ప రాజ్యము స్థాపించడానికి దేవుడు కృపను అనుగ్రహిస్తారని మేమైతే ఖచ్చితంగా నమ్మి ఉంటున్నాము. మీ అందరినీ దేవుడు మాకు పరిచయం చేశాడు అంటే దేవునికి ఒక గొప్ప ఉద్దేశం ఉంది కాబట్టి మీరందరూ యొక్క లైవ్ చూస్తున్నారు అంటే దేవుడు మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. నీతో, మీతో, మనతో దేవుడు మాట్లాడాలనుకుంటున్నాడు కాబట్టి ఈ యొక్క వాక్యము ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడండి. సో దేవునికి మాత్రమే మహిమ కలుగుగాక. మరొకసారి దేవుడు చెప్తున్నాడు, మునుపటి వాటిని మర్చిపోదాం. సో ఏదైతే సంగతులు, అహితకరమైన సంగతులు, నష్టపోయిన సంగతులు, బాధపడ్డ సంగతులు మనకు ఉన్నాయో వాటన్నిటిని మర్చిపోదాం. ఆ సంగతులు ఏ మాత్రము మనకు దరిదాపున మన ఆలోచనకు కూడా రాకుండా, అయ్యా నువ్వే గొప్ప కార్యములు చేయబోతున్నావు, మనం పొందుకుంటున్నాం, నేను పొందుకుంటున్నాను ప్రభువా, నువ్వు నాకు వాగ్దానం ఇస్తున్నావు అని చెప్పేసి మనం దేవుని సన్నిధానంలో అడుగుదాం. ఆమేన్. దేవుడు గొప్ప కార్యాలు చేస్తున్నందుకు మనం నమ్మి దేవాది దేవుని స్తుతిద్దాం. ఇంతవరకు ఈ వాక్యము ద్వారా దేవుడు మనందరితో మాట్లాడినందుకు దేవాదేవునికి నేను ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నాను. ప్రతి బాధను దేవుడు ఆనందంగా మార్చబోతున్నాడు. ప్రతి కన్నీటిని దేవుడు నాట్యంగా మార్చబోతున్నాడు. ప్రతి ఓటముని దేవుడు జయంగా మార్చబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. నమ్ముతున్నారా? నమ్మినట్లయితే కమెంట్స్ లో మీరు ఆమేన్, ఎస్ నేను పొందుకోబోతున్నాను, నేను సంతోషాన్ని పొందుకోబోతున్నాను, నేను ఆనందాన్ని పొందుకోబోతున్నాను, నేను జయాన్ని పొందుకోబోతున్నాను, కోల్పోయిన వాటిని అన్నిటినీ నేను మరలా పునః పొందుకోబోతున్నాను అని కమెంట్స్ లో మీరు తెలియచేయగలరు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అది మన నమ్మకాన్ని, మన విశ్వాసాన్ని తెలియజేస్తుంది. మనం ఎంతగా నమ్ముతున్నామో అది తెలియజేస్తుంది. ఉచ్చరించండి, అయ్యా నేను ఈ యొక్క సమస్యలు ఏదైతే కోల్పోయానో, ఏదైతే నష్టపడ్డానో, ఏదైతే బాధను అనుభవించానో వాటన్నిటిని నూతన సంవత్సరంలో వాటన్నిటికి బదులుగా నేను ఆనందాన్ని, నేను సంతోషాన్ని, ఒక బ్లెస్సింగ్ ఇవన్నీ నేను జీవించబోతున్నాను. నాకు అది ఇస్తున్నందుకు నీకు స్తోత్రాలని. హల్లెలూయా, దేవునికి స్తోత్రాలు. 2025 సంవత్సరం మొదటి దినము, సో the first day మనం ఒక్కొక్క వాగ్దానం తీసుకుంటాం కదండి. సో అందరూ తీసుకుంటారు, వైయక్తికంగా అందరూ తీసుకుంటారు. సో ప్రతిరోజు ధ్యానిస్తారు. ఆ వాగ్దానము మన జీవితంలో జరగాలని మేము ఎంతగానో ప్రార్థిస్తాం. అలాగే ఇది 2025 ఆఖరి రోజు, అలాగే 2026 సంవత్సరానికి మనము ఎంటర్ అవబోతున్న రోజు. ఈ రోజు కూడా మనం అందరము సంఘాలకు వెళ్తున్నాం. సో మందిరాలకు వెళ్ళి దేవుని స్తుతించబోతున్నాం. ఈ రోజు అంతా కాపాడావు తండ్రి, నీకు స్తోత్రాలని. అవును కదా, మేము కూడా సంఘానికి, మందిరానికి వెళ్ళడానికి సిద్ధమయ్యాము. సో మీతో మాట్లాడాలని ఎంతగానో ఆశపడ్డాను కాబట్టి దేవుడు కూడా సమయాన్ని అనుకూలపరిచాడు. అలాగైతే సో ఈ రోజు మనం 12 o'clock అయిన తర్వాత ఏం చేస్తామండి?
క్యాండిల్స్ అన్ని వెలిగించి అదైన తర్వాత వాగ్దానాలు చేసుకుంటాం. అలాగే ఈ రోజు కూడా మన మధ్య వాగ్దానాలు ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇది మన Jesus Loves Prayer Ministries family మొత్తానికి కలిపి సో ఒక వాగ్దానం నేనైతే తీయబోతున్నాను. నేను కూడా చూడనండి ఇది వాగ్దానము. అయితే రేపటి దినాన first day 2026 year first day రేపైతే ఉదయంలో సో నేను ఆ వాగ్దానాన్ని చూసి దేవుని సన్నిధానంలో ప్రార్థించి ఏ ఒక్క వాగ్దానం వచ్చిందో మీకు కూడా రివీల్ చేస్తాను. నేను కూడా చూడను ఇప్పుడైతే ఈ వాగ్దానాల్లో. సో కొన్ని వాగ్దానాలు ఇక్కడ ఉంటున్నాయి. ఆ వాగ్దానంలో ఒక వాగ్దానం మనం చూద్దాం. ఒక వాగ్దానము మన Jesus Loves Prayer Ministries పరిచర్య తరపున మనందరి ఫ్యామిలీకి దేవుడు ఏ ఒక్క వాగ్దానం ఇవ్వబోతున్నాడో సో రేపటి దినాన ఉదయంన మనం తెలుసుకుందాం. తీద్దామా? అలాగైతే చిన్న ప్రార్థన చేసుకొని దేవుడు తగ్గిన ఈ 2026 సంవత్సరంకు తగ్గిన రీతిగా దేవుడు వాగ్దానం మనకి ఇవ్వాలని ప్రార్థన ద్వారా మనం తీసుకుందాం. ప్రార్థించుకుందామండి. స్తోత్రమయ్యా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఎంతవరకు వాక్యము ద్వారా మనల్ని బలపరిచావు తండ్రి. నీ బిడ్డలు ఎంతగానో బలపరిచినందుకు స్తోత్రాలు. నూతన కార్యం అందరి జీవితంలో మీరు చేస్తున్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నామయ్యా. అయ్యా, ఈ యొక్క నూతన సంవత్సరానికి మేము వెళ్ళబోతున్నాం. 2026 సంవత్సరానికి మేము పోతున్నాం తండ్రి. 2025 సంవత్సరం ముగించబోతుంది తండ్రి మా జీవితంలో. 2026 సంవత్సరం అయ్యా ఈ వాగ్దానాలు నీ చేతికి అప్పచెప్తున్నాం తండ్రి. ఈ వాగ్దానం ఏదైతే అయ్యా మా Jesus Loves Prayer Ministries పరిచర్యకు అయ్యా మా అందరి ఫ్యామిలీ తరపున అయ్యా మీరు మాకు అనుగ్రహించిన ఈ గొప్ప ఫ్యామిలీ తరపున మీరు ఏదైతే మాకు వాగ్దానం ఇవ్వబోతున్నారో అయ్యా మాతో నిశ్చయముగా వాగ్దానం నెరవేర్చండి. అయ్యా మీరే మాతో మాట్లాడి అయ్యా వాగ్దానం మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ వాగ్దానం ఆశీర్వదిస్తున్నందుకు స్తోత్రాలు. యేసునామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఓకే, తీసేద్దామా? నేను కూడా చూడనండి. సో ఎంప్టీగా ఉంటుంది. ఒక వాగ్దానం అయితే తీద్దాం మనము. సో రేపటి ఉదయకాలంలో 2026 మొదటి రోజున మనమైతే ఆ వాగ్దాని వాక్యాన్ని ధ్యానించుకుందాం. నేనైతే సో చూడలేదు. సో ఈ యొక్క వాగ్దానాన్ని నేను తీశాను. రేపటి రోజున మనం ఈ యొక్క వాగ్దానాన్ని రివీల్ చేస్తాను. ఓకేనా? సో అంతవరకు దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీ అందరూ మందిరానికి వెళ్తున్నారు, ఆల్రెడీ సిద్ధమవుతున్నారు. సో మీ అందరికి మరోసారి వందనాలు and advance wish you happy new year. So రేపటి దినాన కూడా మనం కలుసుకుందాం. 2026 మొదటి దినాన మనం కలుసుకుందాం. సో దేవుడు అనుగ్రహించిన గొప్ప వాగ్దానాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నాను. ఇదైతే నేను పక్కకు పెట్టేస్తున్నాను, బైబిల్లో చూడటం లేదు. సో సిద్ధమయ్యారు అందరూ మందిరానికి? సో ఈ యొక్క ఇయర్ ఏదైతే నష్టపోయారో అన్నిటిని దేవుడు మేలుగా మార్చబోతున్నాడు. సో మీ ఈ విజ్ఞాపనలు ఈ ఆఖరి రోజున మీ విజ్ఞాపనలు ఏమైనా ఉన్నట్లయితే ప్లీజ్ కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఖచ్చితంగా మేము ప్రార్థన చేస్తామండి. ఈ లైవ్ లో ప్రార్థన చేస్తాం. మేము కూడా మందిరానికి వెళ్ళడానికి నేను పాస్టర్ గారు కూడా సిద్ధమయ్యాం. మందిరానికి వెళ్ళి ఈ యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందుకుందాం. ఆమేన్. ఆఖరిగా మనము ప్రార్థన చేసుకున్నాం. మీ విజ్ఞాపనలు పెట్టండి. ఖచ్చితంగా పెట్టిన విజ్ఞాపనలు అన్నిటినీ నేను మెన్షన్ చేసుకొని నేను ప్రార్థిస్తాను. ఇలా ఇప్పుడైతే మనము ఆఖరిగా ప్రార్థించుకొని ఈ యొక్క 2025 ఆఖరి రోజును మనం ముగించుకుందాం. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, కృపగల తండ్రి, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, వందనాలయ్యా. అయ్యా, స్పష్టముగా వాక్యము ద్వారా మమ్మల్ని ఎంతగానో బలపరిచావు, మమ్మల్ని నడిపించావు. నూతన కార్యములు మా ఎడల మీరు జరిగిస్తున్నందుకు స్తోత్రాలు. ఈ యొక్క లైవ్ చేస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో, ఈ లైవ్ అయిన తర్వాత వీడియో ఎవరైతే చూస్తున్నారో వారి జీవితంలో ప్రతి అయ్యా ఈ మాటలు వినబోతున్న ఈ యొక్క వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్క జీవితం మీరు గొప్ప కార్యములు జరిగిస్తున్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నామయ్యా. అయ్యా, అలాగే మమ్మల్ని ప్రేమించి ఇచ్చిన యొక్క వాగ్దానం బట్టి కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తున్నాం. ఈ వాగ్దానం ఏదైతే మీరు ఇచ్చారో ఉదయ కాలమును దాన్ని ధ్యానించడానికి నీ కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంతవరకు మమ్మల్ని నడిపించావు. ప్రతి ఒక్కరి జీవితంలో 2026 అనేకులకు బ్లెస్సింగ్ ఉండుటకు కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మేము అందరము మందిరానికి వెళ్ళి అయ్యా నిన్ను ఆరాధించే కృప మా అందరికీ మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు జీవము కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకుని మా గొప్ప పరలోకమందున పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్. అందరికీ మరోసారి advance wish you happy new year. మా అందరి ఫ్యామిలీ మెంబర్స్ కి హ్యాపీ న్యూ ఇయర్ తెలియజేసిన ఉదయాన్నే కలుసుకుందాం. So thank you, God bless you all.